తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే అమ్మ.
నమస్తే.
మీ పేరు?
మా పేరు శాంత.
శాంత. మా నాన్నమ్మ గారి పేరు కూడా శాంతమ్మ.
<laughs>
ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
3 ఏండ్లు అవుతుంది.
3 ఏళ్ళైంది ఇక్కడే ఉంటున్నారా?
2 ఏండ్లు వెళ్ళినాయి, 3 ఏండ్లు నడుస్తున్నాయి అంతే.
హ్మ్. నడుస్తున్నాయి. హ్మ్. ఎందుకొచ్చారు ఇక్కడికి? ఎప్పుడు I mean మీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఏం చేస్తుంటారు?
ఒకడు చచ్చిపోయాడు.
వాళ్ళు చచ్చిపోయారా? కొడుకా?
కొడుకు.
హుహు.
ఇంకో కొడుకున్నాడు.
హ్మ్. ఏం చేస్తుంటారు అతను?
ఆయన ఆయననే చేసుకుంటాడు, మాకేమి అట్లా చేయడు అన్నట్టు.
ఆయన. హ్మ్. ఎందుకొచ్చేసారు మీరు ఇక్కడికి? కొడుకున్నాడు కదా! కొడుకు చూసుకో.
ఇద్దరున్న బిడ్డలు ఉన్నారు ఇంకా.
ఇంకిద్దరున్నారా? ఎవరు అమ్మాయి?
బిడ్డలు పెళ్ళయింది, వాళ్ళకి ఇచ్చేసిన, వాళ్ళకి పిల్లలు అయినరు, బాగున్నారు.
హుహు. హుహు. బావున్నారు. హుహు. మరి మీరెందుకు ఇక్కడికొచ్చేసారు? మరి పిల్లలు చూడట్లేదా? వద్దనేసారా? ఏమైంది?
వీళ్ళే చూస్తారు బాగానే, కానీ
హ్మ్. హ్మ్. బాగా చూస్తే మీరెందుకు ఇక్కడుంటారు? వాళ్ళతోనే ఉంటారు కదా!
ఆయన చూస్తారు, బాగా చూస్తారు. కానీ ఇక
హ్మ్.
నాకనే వెళ్ళాలన్నట్టు వచ్చేసిన అంతే.
హ్మ్. హ్మ్. మరి ఇక్కడ బావుందా మీకు?
బాగుంది.
రాజేశ్వరి గారు చూసుకుంటున్నారా?
ఓ చాలా మంచిగా చూస్తారు.
చాలా మంచిది. మీకు ఆరోగ్యం వచ్చినప్పుడు ఆరోగ్యం సమస్యలు ఏమైనా వచ్చినా చూస్తారు.
చూస్తారు, చూపెడతారు, గోళీలు ఇస్తారు, మందులు ఇస్తారు, అన్నీ చేస్తారు.
హ్మ్. మీ దగ్గర.
చాలా బాగా చూస్తారు.
హుహుహు. హుహు. మరి మీ పిల్లలు ఉన్నారు కదా! మనవలు ఉన్నారా?
మనుమలు ఉన్నారు.
హుహు. వస్తుంటారా మిమ్మల్ని చూడ్డానికి?
ఆ చచ్చిపోయిన ఆయనకు ఒక కొడుకు, ఆయన పెద్దగా అయిండు, కంప్యూటర్ చేస్తుంటాడు.
హుహు. హుహు.
ఇంకొక ఆయన బిడ్డ పిల్లలు జీతాలు దొరికినాయి వాళ్ళకు, గవర్నమెంట్ జీతాలు.
హుహు. హుహుహుహు.
బెంగళూరులో ఒక్కోడు, ఇక్కడ హైదరాబాద్ అక్కడ ఒక్కోడు.
హుహు.
మంచిగా ఉన్నారు అందరు. అందరు చదువుకున్న వాళ్ళే, ఆడపిల్లలు కూడా చదువుకున్న వాళ్ళే.
మంచిగున్నారు. హ్మ్. మరి మిమ్మల్ని ఎందుకు ఇక్కడ వదిలేసారు?
వదిలేలే, నేనే వచ్చేసిన, నేనే వచ్చేసిన.
హ్మ్. మీరొచ్చేసారు. ఎందుకొచ్చేసారు? మీకు పిల్లల దగ్గర నచ్చలేదా మీకు?
ఎందుకు నచ్చలేదు కానీ ఉండాలా, మంచిగా ఉంటేనే మంచిగా.
హ్మ్. హ్మ్.
అట్లా మేము మంచిగా ఉండాలి అది.
ఎక్కడ వాళ్ళు మంచిగుండాలా? మీరు మంచిగుండాలా? మీరు మంచిగుండాలా?
అది.
హ్మ్. మరి మీ పిల్లలు వస్తుంటారా ఇక్కడ మిమ్మల్ని చూడ్డానికి?
వస్తారు వస్తారు, అప్పుడప్పుడు వచ్చిపోతారు.
హ్మ్. హుహుహు. మనవళ్ళు?
మనుమళ్ళు వస్తారు,
మనవళ్ళు కూడా వస్తారా? హ్మ్. మరి ఎప్పుడు బిడ్డ ఆడబిడ్డ పిల్లలా?
బిడ్డ పిల్లలు వస్తారు ఎక్కువ.
హుహుహుహు. అమ్మమ్మ అనా? హ్మ్.
ఆడబిడ్డ పిల్లలు వస్తారు ఎక్కువ, కొడుకు పిల్లలు రారు అంతేగా.
హ్మ్. హ్మ్.
బాగున్నది, ఇక్కడనే బాగున్నది.
ఇక్కడనే బాగున్నది. మరి ఎప్పుడు అనిపించలేదా మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి, వెళ్తే బాగుండు అని?
నేను వచ్చి నుంచి పోలే ఇక అక్కడ.
అక్కడికి పోలేదా? మరి వెళ్ళరా? రమ్మంటే వాళ్ళు పిలిస్తే వెళ్తారా?
వాళ్ళే వచ్చి చూసిపోతుండ్రు. రా అంటే పోవాలన్నట్టుంది, వాళ్ళు రమ్మని లేదు, నేను పోలేదు అంతే.
రానంటే మాత్రం వెళ్ళిపోతారా? వెళ్తారా?
ఎందుకు చూసి రావాలన్నట్టు అట్లా. బాగున్నది ఇక్కడనే.
ఇక్కడనే. మరి ఈ వయసులో పిల్లలు మనవళ్ళు దగ్గరుంటేనే బాగుంటుంది కదా.
ఇక్కడనే అందరు మంచిగా ఉన్నారు, ఇక్కడనే మంచిగా ఉన్నది నాకు ఇక.
ఇక్కడనే బాగుంది వాళ్ళొద్దని మీకు.
అవును. మేడం బాగానే చూస్తుంది, మంచిగానే ఉన్నది ఇక్కడ. ఏం తిండి అంతా మంచిగా ఉంది, టిఫిన్ ఉన్నది అంత ఉన్నది, చాయ్ ఉన్నది అంత ఉన్నది, ఏం తక్కువ లేదు.
అంతే ఉంది. ఎంతున్నా సరే మన పిల్లలు మనతో లేరు అన్నప్పుడు.
అట్లయితే చూస్తా, అట్లయితే చూస్తారు, వస్తారు, డబ్బు ఇస్తారు, అన్నీ చేస్తారు, ఏం తక్కువ ఉంది.
మరి మరి నన్ను నువ్వు మురిపెముగా చూస్తూ ఉంటే చాలమ్మా.
డబ్బిస్తారా?
ఇస్తారు.
మరి మీకు పండగలకి అట్లా కలుస్తుంటారా? బట్టలు ఇస్తుంటారా మీ పిల్లలు?
ఇస్తారు బట్టలు, అన్నీ తెస్తారు నాకు, అన్నీ తెస్తారు, ఏం తక్కువ లేదమ్మా.
కానీ దగ్గర లేరు అంతే.
బాగానే ఉన్నది.
సరే అమ్మ. నమస్తే తాతగారు.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను. మీరు వచ్చినందుకు చాలా సంతోషిస్తూ నా సంతోషంతో ఒక సందేశం ఇస్తాను. మీరు శ్రద్ధగా వింటారని ఆశిస్తుంటాను.
చెప్పండి తాతగారు.
ప్రపంచంలో భారతదేశాన్ని గుర్తింపు తెచ్చిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. భారతదేశంలో పుట్టి స్వామి వివేకానందునిగా పేరుగాంచి నాటి సమాజమునకు వివేకమును ప్రసాదించి యోగముచే నిష్క్రమించెను 39 సంవత్సరాలకి. నేడు భారతీయులు వివేకమును వ్యర్థము చేయుచున్నారు. అట్టి వివేకము లేని మానవులకు వివేకమును ప్రసాదించి వివేకమును పునరుద్ధరించుమా ఓ స్వామి వివేకానంద, నీకివే మా జోహార్లు. ఇదే నేను మీకు ఇచ్చిన సందేశం. All the best.
చాలా బాగా చెప్పారండి. <laughs> మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు?
నేను ఇక్కడికి వచ్చి ఇక్కడిగా ఈ హోమ్లోకి వచ్చా 5 సంవత్సరాలు అయిపోయింది.
హోమ్లోకి వచ్చి ఇంత బాగా మాట్లాడారు, ఇంత బాగా పదాలు చెప్పారు.
అంటే నేను ఇక్కడికి వచ్చి నేర్చుకోలేదు. నేను మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ను.
ఓ.
ఎప్పుడు 60 సంవత్సరాల క్రితం బెంగాల్లో నేను లీడర్గా ఉంటూ ఇక్కడికి వచ్చి మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీని ఇక్కడే నేను పెట్టి ఇక్కడ లీడర్ చేసి, ఆ తర్వాత పుచ్చలపల్లి సుందరయ్య స్వామి మన వీళ్ళందరూ నా శిష్యు, నా గురువులు అనమాట. పుచ్చలపల్లి సుందరయ్య అంటే తెలుసు కదా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కామ్రేడ్ జ్యోతి బసు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎవరు, వెస్ట్ బెంగాల్, ఆయన శిష్యుడు.
ఓకే.
ఇక్కడ జ్యోతి బసు శిష్యుడు.
ఇది నా
మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ నాకు యాంజియోగ్రామ్ జరిగింది 5 years back.
Okay okay.
Angiogram జరిగితే నేను అన్కాన్షియస్ అయిపోయాను. ఇక్కడ నేను అప్పుడు ఉంటున్నాను మేడం. నేను ఆల్విన్ ఎంప్లాయీను. ఆల్విన్లో 24 సంవత్సరాలు పనిచేశాను కూడా.
ఓకే.
అంతకుముందు వెస్ట్ బెంగాల్లో 20 సంవత్సరాలు పనిచేశాను. మొత్తం 44 సంవత్సరాలు సర్వీస్ కూడా చేశాను. ఆ తర్వాత ఇక్కడ ఆల్విన్ పని అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత నాకు అన్కాన్షియస్ అయిపోయాను. అంటే ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కవితలు, పద్యాలు, సందేశాలు, పద్యాలు కూడా చదువుతాను, అన్ని రకాలు ఉంటాయన్నమాట. నేను డ్రామా యాక్టర్ని కూడా.
ఓ.
అందుకని ఇవన్నీ ఎప్పుడు బిజీగా ఉండి అలా నాకు ఒకసారి సడన్గా రాత్రి అప్పుడు అన్కాన్షియస్ అయిపోయాను.
మరి ఇక్కడ మీకు ఆరోగ్యం బాగుందా ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరోగ్యం బాగానే ఉంది. ఇక్కడికి వచ్చాను 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అయిపోయింది. కొన్ని ఒక 6-7 మాసాల వరకు ఎక్కువ మాట్లాడడం లేకుండా అలాగ అలాగ కొద్దిగా మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే మాట్లాడుతూ ఈ అందరితో సామరస్యంగా సందేశం ఇస్తూ ఉన్నాను. ఇది
మరి ఇక్కడ రాజేశ్వరి గారు ఎలా చూసుకుంటున్నారు మిమ్మల్ని?
బాగా చూసుకుంటున్నారని చెప్పాలి.
బాగా చూసుకుంటున్నారు. <laughs>
ఎలా చూసుకుంటున్నారని ఆమె ఎదుర్కొంటే చెప్తున్నాను, బాగా చూసుకుంటున్నారని.
ఆవిడ ఎదురు లేనప్పుడు ఏం చెప్తారు?
అదే చెప్తాను.
అదే చెప్తారు. <laughs> మరి మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీ పిల్లలు ఉన్నారా?
మా పిల్లలు ఉన్నారు.
ఉన్నారు. ఏం చేస్తుంటారు?
ఒక కొడుకు ఉన్నాడు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు పెట్టున్నారు హైదరాబాద్లో?
నేనా సంవత్సరంన్నర అవుతుంది.
ఇంతేనా? హౌసింగ్ బోర్డులో మనం హైదరాబాద్కి పేరైన షాప్ ఒకటి ఉంది, మీకు తెలుసా? Tailoring shop, Suji stitch and designer wear, మొత్తం హైదరాబాద్కి పేరు.
Okay. Okay.
అది నా కూతురు అనమాట.
కూతురు. ఓకే.
నేనే పెట్టాను ఎప్పుడు 30 సంవత్సరాల క్రితం. అది ఇప్పుడు నా కూతురు మెయింటైన్ చేస్తుంది. మొత్తం హైదరాబాద్కి పేరు అన్నమాట. మేడం గారు చూశారు, మాట్లాడారు అని చేశారు.
మరి మీ పిల్లల దగ్గర ఎందుకు ఉండట్లేదు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అంతా?
పిల్లల దగ్గర ఉంటాం అనుకో, వాళ్ళు ఎన్నో బిజీలో బిజినెస్ మ్యాన్ వాళ్ళు కూడా. అంచేత వాళ్ళు నా గురించి టైం ఇవ్వడం అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందని. లేదు ప్రస్తుతం నేను అన్కాన్షియస్ ఉన్నప్పుడు ఇక్కడ వేశారు. కొద్ది రోజులు అయిన తర్వాత ఇక్కడే బాగున్నది, వాళ్ళు కొద్ది రోజులు ఉంటున్నాం. మరి కొద్ది రోజులు వాళ్ళు అన్నారు వెళ్ళిపోరమ్మన్నారు. వెళ్ళిపోయి చూడ వెనక ముందు అయ్యాను, మళ్ళీ ఇక్కడే సాగు బాగుంది కానీ ఎన్ని రోజులు నడుస్తాను అన్ని తర్వాత నేను బాగుంది, నాకు రైట్ లేనప్పుడు నేను వచ్చేస్తాను అని.
ఇక్కడే బాగుందని ఇక్కడే ఉంచేసారా?
ప్రస్తుతం అయితే ఇక్కడ బాగున్నదిగా ఉన్నాను.
ఉన్నారు.
ఇదే మీకు ఇచ్చిన సందేశం.
<laughs> మరి పిల్లలు ఇక్కడికి వస్తుంటారా మీతో మాట్లాడడానికి?
వస్తుంటారు, అప్పుడప్పుడు వస్తుంటారు. పిల్లలకి అందరూ తెలుసు మేడంకి, మాట్లాడుతుంటారు.
మనవళ్ళు ఉన్నారా?
మా మనవాళ్ళు, మనవాళ్ళకి మనవాళ్ళు ఉన్నారు, మనవాళ్ళకి పోతే పిల్లలు ఉన్నారు.
మనవళ్ళు ఉన్నారు. ఆహా. <laughs> వాళ్ళు ఏం చేస్తుంటారు? వాళ్ళు వస్తుంటారా మనవళ్ళు కూడా ఏమన్నా?
నా ఏజ్ ఎంత ఉంటుంది మీరు చెప్పండి.
మీ ఏజా? 45, 50 ఉంటుంది.
ఇంక చెప్పండి, ఇంక చెప్పండి.
<laughs> ఇంకా ఎక్కువ చెప్పాలా తక్కువ చెప్పాలా?
నేను చెప్పు, నువ్వు ఏం చెప్పు, నేను చెప్పండి అంటాను, చెప్పు.
60, 65,
ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి,
80 ఉంటుందా?
ఇంకా చెప్పండి.
ఏమో తాతగారు.
82 అట్లుంటుంది. 82, 72 ఉంటుంది. నేను అంత అంచనా వేయలేకపోతున్నా.
89.
89?
90కి ఒక సంవత్సరం బాకీ. 89 సంవత్సరం.
మరి ఈ వయసులో పిల్లలతోని మనవలతో ఉంటే బాగుంటుంది కదా, అనిపించలేదు ఎప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి, మనవలతో ఉండాలి?
పిల్లలతో ఆధారం ఉందనుకంటే ఇక్కడ ప్రజలతో ఉంటే ఇంకా సంతోషంగా ఉంటుంది కదా. కలిసి వస్తే, కలిసి వస్తే, కలిసి రాకపోతే లేదు కానీ కలిసి వస్తే ప్రజలతో ఉంటే సంతోషం ఈ టైంలో. ఎందుకంటే అన్ని రకాల మనుషులతో ఉంటారు, అన్ని రకాల అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళతో కలిసి కలిసి మాట్లాడడానికి అన్నిటికీ అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు మీ పిల్లలు వచ్చి వెళ్ళిపోదాం పదా అని అంటే వెళ్తారా? ఇక్కడనే ఉంటారా?
అది అప్పుడు సందర్భాన్ని బట్టి అది ఆలోచించాలి. ఇప్పుడు అది ముందుకుంటే మనం అది చెప్పలేము.
ఆలోచన.
అక్కడ వాళ్ళు చూపించినటువంటి ఆప్యాయత, ఫోర్స్ చూపించిన బట్టి అది డిపెండ్ అయ్యి ఉంటుంది.
మరి ఇక్కడ మీకు బాగుంటుందా అంటారు రాజేశ్వరి గారి దగ్గరే మీకు సంతోషంగా ఉందా?
ప్రస్తుతం అయితే బాగున్నదనే నేను ఉన్నాను. ఉన్నాను అంటే బాగున్నది, బాగున్నది అంటే ఉన్నాను.
<chuckles> మరి పిల్లలు గుర్తొస్తుంటారా ఇక్కడ?
వస్తుంటారు, అప్పుడప్పుడు వస్తుంటారు, చూస్తుంటారు, వెళ్తుంటారు. మన వాళ్ళు పిల్లలు అందరూ వస్తుంటారు.
ముని మనవళ్ళు కూడా ఉన్నారా?
ముద్దు మన వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles> ఓకే.
చెప్తున్నా కదా.
Thank you తాతగారు.
ఇంకేంటి విశేషం చెప్పండి.
ఇంకేంటి మీరే చెప్పాలి.
నా టేప్ చేశారు కదా,
<chuckles> చేసాం మొత్తం.
టేప్ వినిపిస్తారా ఒకసారి?
వినిపిస్తాం.
వినిపించండి.
ఓకే. Thank you తాతగారు.
అది.